హాయ్ అండి, welcome to Srilakshmi saree city market YouTube channel అండి. ఈరోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్. అంతా కూడా ఏంటంటే దసరా ధమాకా ఆఫర్ సేల్ అనేది పెట్టేసేసాము. అది కూడా ఏంటంటే మంచి ఐటమ్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో అనేది మనం ఏంటంటే ప్రతి రీసేలర్స్ కూడా మన ఐటమ్ అనేది వెళ్ళాలి, అలాగే వాళ్ళు బాగా సేల్ చేయాలి అనుకుంటూ ఈరోజు వీడియో అనేది చేసేద్దాము. వీడియోలో ఐటమ్ కూడా చూస్తే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏంటంటే చాలా స్టన్నింగ్ ప్రైజెస్తో అనేది ఇస్తున్నామండి. మన షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ అండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో మూడో నెంబర్ షాపు, నాలుగో నెంబర్ షాపు, రెండు షాపులు మనయి. మూడో నెంబర్ షాప్ వచ్చేసి శారీస్ కలెక్షన్ మొత్తం కూడా ఏంటంటే మన దగ్గర washable saris one seventy five rupees కాడ నుంచి ప్రతి ఐటమ్ అనేది ఉంటుందండి. అలాగే ఏంటంటే మనం రెగ్యులర్ గా క్యాట్లాగ్ ఐటమ్ పెడుతున్నాము, ఫ్యాన్సీలు పెట్టట్లేదని చాలా మంది నన్ను వాట్సాప్ లో మెసేజ్ పెట్టి అడుగుతున్నారు. అలా ఏం లేదు సిస్టర్, ఏంటంటే మన దగ్గర ప్రతిరోజు పది నుంచి పదిహేను రకాలు అనేవి వస్తాయి. ఫ్యాన్సీ శారీస్ వస్తాయి, క్యాట్లాగ్స్ వస్తాయి అండి. క్యాట్లాగ్ మామూలుగా క్యాట్లాగ్ డిజైన్సే కాకుండా ఫ్యాన్సీ శారీస్ కావాలి అన్నా కానీ స్టాక్ అనేది మన మాత్రం మన దగ్గర ఎప్పుడూ కూడా ఇలాగా ఫుల్ స్టాక్ అనేది ఉంటుంది. చాలా మోడల్స్ అనేవి ఉంటాయి. ఎవరికన్నా బల్క్ గా కావాలి అంటే కంపల్సరీ ఏంటంటే వీడియో కాల్ అనేది చేస్తాను. లేదు మీకు ఈ ప్రైస్ నుంచి ఈ ప్రైస్ కావాలి అనుకుంటే కంపల్సరీ ఫొటోస్ అయినా షేర్ చేస్తాను, వీడియో కాల్ అయినా ఉండిద్దండి. అలాగే ఈ రోజు కలెక్షన్ కూడా చూసుకుంటే ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు మనకి మంచి ట్రెండీ కలెక్షన్. చాలా మంది కూడా ఏంటంటే నన్ను లాస్ట్ వీక్ లో కానీ ఈ వీక్ లో కానీ చాలా మంది ఏం అడుగుతున్నారంటే యూనిఫామ్ శారీస్ కావాలి సిస్టర్ అని. అది కూడా ఏంటంటే పర్టికులర్ గా మనకి మంగళసూత్ర డిజైన్ లో కావాలి అని అడుగుతున్నారు. అందుకని చెప్పేసి స్టాక్ అనేది ఫుల్ స్టాక్ తెచ్చామండి. మనకి యూనిఫామ్ కలర్ లో ఇలా మంగళసూత్ర శారీస్, అది కూడా ఈ డిజైన్ అనేది ఇప్పుడు మనకి ఇన్స్టా చూడండి, ఫేస్బుక్స్ చూడండి, ఎక్కడైనా సరే మంచి ట్రెండీ కలెక్షన్ అండి. అందరూ కూడా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక శారీ కొందాం అనుకునే లాంటి డిజైన్, ఇలాంటి డిజైన్ లో యూనిఫామ్ శారీస్ ఎవరికి ఎన్ని శారీస్ కావాలి అంటే అన్ని శారీస్ అనేది ఫుల్ స్టాక్ అనేది ఉందండి. నేను శాంపిల్ కి కొన్ని శారీసే చూపిస్తున్నాను. మనకి అందరికి ఐడియా ఉన్నదే కదండి. శారీ మొత్తం కూడా ఏంటంటే ఇలాగ డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. అలాగే బోర్డర్ చూసుకుంటే మంగళసూత్ర డిజైన్ అండి, చాలా బాగుంటది. మనకి ఆటోమేటిక్ గా చాలా మందికి తెలిసిందే, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో ఇలా బూటీ స్టైల్లో అనేది బ్లౌజ్ వస్తుందండి. ప్రైస్ వింటే మాత్రం స్టన్నింగ్ ప్రైస్ అండి, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఎవరికి ఎన్ని శారీస్ కావాలి అనుకుంటే మినిమం ఫైవ్ శారీస్ కాడ నుంచి ఇక పైన ఎన్ని శారీస్ కావాలన్నా గానీ చక్కగా సేమ్ ఇదే ప్రైస్ లో అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. డిజైన్ అనేది మాత్రం చాలా బాగుంది. అందులోనూ మనకి చాలా కొత్త డిజైన్, ఫ్యాబ్రిక్ అయితే ఇంకా సూపర్ అండి. చూడండి చక్కగా మంచి హెవీ జార్జెట్ లో అనేది వస్తుందండి. హెవీ జార్జెట్ క్వాలిటీ వచ్చేసి శారీ మొత్తం కూడా చూడండి సాటిన్ లైన్స్ అండి. ఇవన్నీ కూడా సాటిన్ లైన్ అనేది వస్తుంది. చాలా మెత్తగా అనేది ఉంటుంది. అలాగే డిజిటల్ ఫ్లవర్ బంచెస్, సిక్స్ కలర్ చాటే వస్తుందండి. క్వాలిటీ ఎంత హైలైటో డిజైన్ కూడా అంత హైలైట్ గా అనేది ఉంటుంది. అది కూడా మనకి పక్కా కటింగ్ తో అనేది వస్తుంది. ఎవరైనా సరే ఒకటి గమనించండి, మనకి ఏంటంటే చాలా మార్కెట్ లో ఇప్పుడు సపోజ్ ఈ డిజైన్ వచ్చింది, దీనికి ఇమిటేషన్స్ అనేవి ఆటోమేటిక్ గా వచ్చేస్తున్నాయండి. ఏదో ఒక పది రూపాయలు ఐదు రూపాయలు వేరియేషన్ ఉంటుంది అని అస్సలు ఆలోచించమాకండి. ఎప్పుడైనా సరే క్వాలిటీ చూడండి, బ్రాండెడ్ చూడండి, అలాగే లెంత్ కూడా చూసుకోండి. మన ప్రతి వీడియో కూడా రివ్యూ అనేది చూసారు కదా, ప్రతి వీడియోలో కామెంట్ కూడా ఎలా ఉంటుందో జెన్యూన్ గా చాలా మంది అనేది పడుతున్నారు. అంతే జెన్యూన్ గా మనం కూడా ఐటమ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఈ శారీస్ చూసుకుంటే ఇలా హెవీ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది, బాక్స్ కలెక్షన్ తో వస్తుంది. అది కూడా ఏంటంటే మంచి డిజైన్ తో అనేది వస్తుందండి. సిక్స్ కలర్స్ సిక్స్ కలర్స్ కూడా చూడండి మనకి ఎంత బాగా వస్తాయి అంటే చాలా బ్రైట్ కలర్స్ అండి. కొత్త కలర్ కాంబినేషన్స్ ప్లస్ ఏంటంటే బ్రైట్ కలర్స్, డిజైన్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది. మనకి శారీ పళ్ళు కూడా చూడండి, చాలా పెద్ద పళ్ళు వచ్చేసి చాలా డిఫరెంట్ డిజైన్ తో హెవీ ఫ్లవర్ బంచెస్ తో అనేది వస్తుంది. మనకి బ్లౌజ్ మాత్రం సెల్ఫ్ కలర్ అయినా డిజైన్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా వస్తుంది. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. అలాగే మన శారీస్ ఏవైనా చూడండి క్వాలిటీ బాగుంటుంది. అలాగే లెంతులు కూడా చూసుకుంటే ఏ శారీస్ అయినా సరే సిక్స్ పైన అనేది పక్కాగా ఉంటుందండి. మనకేంటంటే సిక్స్ మీటర్స్ లోపు అస్సలు ఉండవు, ఏదైనా సిక్స్ మీటర్స్ పైన అనేది ఉంటుంది. కొంచెం బాగా లా ఉన్న వాళ్ళకి మీరు సేల్ చేసినా కానీ మీకైతే ఎలాంటి రిమార్క్ రాదండి. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ మిమ్మల్ని ఏంటంటే శారీ లెంత్ చూడండి, క్వాలిటీ చూడండి, బ్రాండ్ అనేది చూడండి. ఒక ఐదు పది వేరియేషన్ అనేది మాత్రం అస్సలు చూడొద్దండి. ఎందుకంటే మీకు ఒకటి గమనించండి, ఒక పది రూపాయలు తగ్గింది అంటే దాని ఎలవ మీకు క్వాలిటీ అనేది తగ్గుతుంది, లెంత్ కూడా తగ్గుతుంది. అదొక్కటి గమనించండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా మంచి బ్రాండెడ్ ఐటమ్ లో చాలా కొత్త డిజైన్ అండి. చాలా హెవీ ఫ్యాబ్రిక్ తో మనకి క్వాలిటీ చూసుకుంటే చూడండి మంచి షైనింగ్ జార్జెట్, జార్జెట్ లోనే నెంబర్ వన్ క్వాలిటీ అనేది వస్తుంది. డిజైన్ చూసుకుంటే చూడండి మనకి డబల్ డిజైన్, ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ప్లస్ ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలాగా మనకి ఏంటంటే డిజైన్ అనేది వస్తుంది, డబల్ డిజైన్ తో అనేది వస్తుందండి. శారీ క్వాలిటీ కూడా చూసారు కదా, చాలా మంచి ఫినిషింగ్ తో అనేది ఫుల్ జార్జెట్ అనేది వచ్చేసిందండి. అలాగే బార్డర్ చూసుకుంటే మొత్తం కూడా మనకి థ్రెడ్ బుట్ట అండి, థ్రెడ్ తో మనకి వీవింగ్ జెరీ బార్డరు, చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అండి. అందులోను కలర్స్ అయితే చూడండి మంచి ట్రెడిషనల్ కలర్స్. మనకి కలర్ చార్ట్ కూడా చూసుకుంటే చూడండి డార్క్ వైన్ కలరు, అలాగే రామా గ్రీన్ కలరు, పింక్ కలరు, అందరికి ఫేవరెట్ కలర్ అండి black colour, violet colour, bottle green colour, navy blue colour, అలాగే మనకి చక్కగా మంచి డార్క్ ఎల్లో కలర్ అండి. ఇలా ఎయిట్ కలర్ చార్ట్ అనేది వస్తుంది. ఎయిట్ కలర్స్ కూడా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది. క్వాలిటీ అయితే అసలు ఎంత బాగుందంటే నేను ఒకసారి లాంగ్ లుక్ లో కూడా చూపిస్తాను చూడండి. డిజైన్ అనేది మాత్రం మంచి హైలైట్ అనేది అవుతుంది. అలాగే రీసేలర్స్ కి అయితే కంపల్సరీ పక్కా ప్రాఫిట్ తో తొందరగా సేల్ చేసుకోవచ్చండి. అంత మంచి ఐటమ్ అనేది వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగా వస్తుందండి. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల పంతొమ్మిది రూపాయలండి. ఇవన్నీ ఏంటంటే సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. లేదు మేము ఒక టెన్ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ అలా తీసుకుంటాము అంటే రీసేలర్స్ కి అయితే పక్కాగా ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుందండి. అలాగే మనకి శారీకి పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి, చాలా అంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. క్వాలిటీ కూడా బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి మనకి చక్కగా ఇలా బాక్స్ కలెక్షన్ ప్రతి శారీకి కూడా సింగిల్ క్యాట్లాగ్ అనేది వస్తుంది. చాలా హెవీ ఐటమ్ అండి. పళ్ళు పాటు కూడా చూడండి, చాలా పెద్ద పళ్ళు అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే చిన్న డిఫరెంట్ బుటీ స్టైల్లో వచ్చేసి చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. అలాగే హ్యాండ్స్ కూడా మనకి శారీకి ఎలాంటి బార్డర్ అయితే వస్తుందో అదే బార్డర్ అనేది వస్తుందండి. చాలా మంచి ఐటమ్, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. అలాగే మన ప్రతి వీడియోకి కూడా ఒక గివ్ అవే పేరు అనేది చెప్తున్నాను కదండి. అలాగే లాస్ట్ మన వీడియోకి కూడా ఈ రోజు వీడియోలో నేను ఆ పేరు అనేది అనౌన్స్మెంట్ చేస్తాను. అస్సలు ఎవ్వరు కూడా వీడియో అనేది స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే మీకు the best collection అనేది ఇస్తున్నాను, అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా latest catalogue item catalogue item అండి. అలాగే మనకి ఐటమ్ ఎంత లేటెస్టో దీనికి ఇంకొక వెరైటీ చూసుకుంటే మనకి ఫుల్ లేజర్ క్వాలిటీ అనేది వస్తుందండి. ఫుల్ లేజర్ మీద మనకి ప్రతి శారీకి కూడా చూడండి చక్కగా కట్ వర్క్ అండి. మొత్తం కూడా ఏంటంటే థ్రెడ్ తో ఇలా కట్ వర్క్ అనేది చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. శారీ డిజైన్ కూడా చూసుకుంటే మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్, అది కూడా డిజిటల్ ఫ్లవర్ బంచెస్ అండి. చాలా కొత్త ఐటమ్, లేటెస్ట్ ఐటమ్. ప్రైస్ కూడా చూసుకుంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తున్నాను. మనకి కలర్ చార్ట్ కూడా చూడండి, మొత్తం కూడా ఏంటంటే పేస్టల్ కలర్స్. మనకి ఏంటంటే వీటిలో మల్టీ కలర్ అని కూడా చెప్పుకోవచ్చు అండి. ప్రతి శారీకి కూడా చూడండి ఒక టూ త్రీ కలర్స్. మనకి ఈ శారీ చూసుకుంటే పీచ్ కలర్ ఉంటుంది, అలాగే డార్క్ మెరూన్ ఉంటుంది, అలాగే ఆరెంజ్ కలర్, ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తో అనేది వస్తుందండి. మనకి పళ్ళుకి చూస్తే చూసారు కదా, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో ఇలా టజిల్స్. ఈ టజిల్స్ కూడా చూసుకుంటే మనకి బోర్డర్ ఏ థ్రెడ్ అయితే వస్తుందో అదే థ్రెడ్ వర్క్ తో ఇలా టాజిల్స్ అనేవి వస్తాయండి. చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్. మనకి టజిల్స్ కూడా చూసారు కదా, చాలా హెవీగా అనేది వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇలాంటి మంచి ఐటమ్ లో మనకి కలర్స్ కూడా చూడండి, నేను హైలైట్ కలర్స్ అనేది చెప్తాను. ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్ అండి, అలాగే grey colour combination, yellow colour combination, baby pink colour అండి. అలాగే మనకి brown colour combination, green colour combination, కనకాంబరం కలర్ కాంబినేషన్, రామా గ్రీన్, ఇలా ఎయిట్ కలర్స్ అనేవి వస్తాయి. ఈ శారీస్ లో మనకి వెరైటీ చూసుకుంటే పళ్ళు అనేది చక్కగా ఏంటంటే మనకి కొంచెం సెల్ఫ్ లోనే హెవీ డిజైన్ తో అనేది వస్తుందండి. కానీ బ్లౌజ్ మాత్రం ఫుల్ హైలైట్ అండి. మనకి పళ్ళుకి టాజిల్స్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి ఇలాగా టాజిల్స్ అనేవి వస్తాయి.
టాజిల్స్ కలర్ లోనే మనకి బ్లౌజ్ వస్తుంది. ఇంకోటి కూడా చూసుకుంటే నేను శారీలో కూడా చూపిస్తాను చూడండి. మనకి బోర్డర్స్ ఎంత డిఫరెంట్ గా వస్తాయి అంటే మనకి కింద వచ్చేసరికి చక్కగా ఇలాగా కట్ వర్క్ అనేది వస్తుందండి. అలాగే శారీకి పైన చూస్తే ఇలా ప్లెయిన్ లో మనకి బోర్డర్ స్టైల్లో అనేది వస్తుంది. ఈ బోర్డర్ మనకి ఏ కలర్ లో అయితే వస్తుందో అదే కలర్ లో బ్లౌజ్ అనేది చక్కగా కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుందండి. చాలా మంచి ఐటమ్, ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ప్రైస్ చూసుకుంటే చాలా చాలా ఛాలెంజింగ్ ప్రైస్ అనేది ఇస్తున్నానండి. నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. ఇలా సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. లేదు ఒక పదివేలకి పదిహేను వేలకి అలా కొంటాము అంటే కంపల్సరీ రీసేలర్స్ కి అయితే వీడియో కాల్ ఉంటుంది, అలాగే ఫొటోస్ ఉంటాయి, ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా లేటెస్ట్ క్యాట్లాగ్ ఐటమ్ అండి. క్యాట్లాగ్ ఐటమ్ లోనే మనకి డిజైన్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా, చాలా హెవీగా, చాలా కొత్త డిజైన్ అని చెప్పుకోవచ్చు అండి. మంచి క్లాసీ లుక్ తో చూడటానికి ఏంటంటే మనకి శారీ అనేది కూడా ఫ్యాన్సీ శారీస్ లో అనేది ఉంటుందండి. కానీ ఫుల్ వాషబుల్ ఐటమ్. మనకి చూడడానికి లుక్ మాత్రం చూసుకుంటే చూడండి, ఒక శారీ అనేది నేను లాంగ్ లెంత్ లో చూపించేస్తాను, ఎందుకంటే డిజైన్ అయితే అసలు చాలా అంటే చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా చూసుకుంటే చూడండి మనకి ఇలాగా లైన్స్ టైపు, అలాగే ఫ్లవర్ బంచెస్, కింద చూసుకుంటే బార్డర్ అంతా కూడా ఏంటంటే మనకి డైమండ్ షేప్ లో చాలా చక్కగా ముద్ద వర్క్ తో అనేది వస్తుంది. అంతా కూడా ఏంటంటే మనకి ఇది ఫుల్ వాషబుల్ అండి. చూడడానికి మాత్రం ఫ్యాన్సీ లాగా అనేది ఉంటుంది. క్వాలిటీ చూసుకుంటే చూడండి మనకి డబల్ జార్జెట్ క్వాలిటీ అండి. అసలు ఎంత మెత్తగా ఉందంటే చాలా మెత్తగా ప్లస్ లైట్ వెయిట్ గా చాలా అఫీషియల్ గా అనేది ఉంటుంది. మనకి ఏమైనా చిన్న చిన్న పార్టీస్ కానీ పండగలకి అలా కట్టుకోవాలి అన్నా కానీ చాలా ట్రెడిషనల్ గా అనేది ఉంటుంది. డిజైన్ చూసుకుంటే అంత మంచి హైలైట్ డిజైన్ అండి. కలర్స్ అయితే చూడండి మనకి dark bottle green colour combination, navy blue colour combination, black colour, maroon colour, snuff colour, అలాగే వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి చక్కగా ఏంటంటే మెరూన్ లోనే చాలా డార్క్ మెరూన్, మామిడి చిగురు రంగు అంటారు కదా, అలాంటి కలర్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్. ఇలా ఎయిట్ కలర్స్, ఎయిట్ కలర్స్ కూడా హైలైట్ కలర్స్ అండి. ఒక కలర్ ని మించి ఒక కలర్ అనేది ఉంటుంది. మీరు మీల దగ్గరికి తీసుకెళ్ళినా గానీ సేలింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటది. అంత మంచి ఐటమ్ అండి. అలాగే మనకి శారీ అవుట్ ఫిట్ కూడా చూడండి, వేర్ చేస్తే అసలు చాలా మంచి హెవీ లుక్ లో ఒక పట్టు శారీ కట్టుకుంటే ఎలాంటి ఫీల్ అయితే వస్తుందో అంత మంచి ఫీల్ అనేది వస్తుంది. చూడడానికి లుకింగ్ అనేది కూడా అంత బాగుంటుంది. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి చిన్న చిన్న బుటీస్ తో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. పళ్ళు పాటు కూడా చూసుకుంటే ఇలా పళ్ళు పాటు కూడా చాలా హైలైట్ డిజైన్ తో మనకి చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి బయట మార్కెట్ లో చాలా ప్రైసెస్ లో అనేది అమ్ముతున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి, మన సబ్స్క్రైబర్స్ కి మంచిగా ఇవ్వాలి అనే ఉద్దేశంతో మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా తక్కువ ప్రాఫిట్తో అనేది చేస్తున్నాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి ఈ శారీస్ ఎయ్యన్నా తీసుకోండి, లెంత్ అనేది మాత్రం మన శ్రీలక్ష్మి శారీస్లో క్వాలిటీ కానీ లెంత్ కానీ బ్రాండ్ కానీ చూడండి. ఎప్పుడు కూడా మార్కెట్లోకి ఫస్ట్ ఐటమ్ అనేది తీసుకొస్తాము. అది కూడా ఏంటంటే బయట మార్కెట్ కన్నా ఒక పది ఇరవై రూపాయలు వేరియేషన్తో అనేది ఇస్తామండి. బయట మార్కెట్లో చూడండి, మనం ఇచ్చే ఐటమ్ ఒక పది ఇరవై రూపాయలు ఎక్స్ట్రా అనేది ఉంటుంది. కానీ మన శ్రీలక్ష్మి శారీస్లో మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి వాళ్ళకి బాగా సేల్ అవ్వాలి, చక్కగా ఏంటంటే ఐటమ్ కూడా మంచి ఐటమ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. సింగిల్స్ ఎవరన్నా కావాలి అనుకుంటే వీడియో పెట్టిన ఐటమ్ కాకుండా ఇంకా చాలా ఐటమ్ అనేది ఉంటుందండి. కంపల్సరీ షాప్ అనేది విజిట్ చేయండి. మీకు ఎన్ని శారీస్ కావాలి అనుకుంటే అన్ని శారీస్ పక్కా హోల్సేల్ ప్రైజెస్ అనేది తీసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. అది కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్. మనకి క్వాలిటీ చూసుకుంటే మంచి ఏంటంటే బ్రాసో, పట్టు బ్రాసోలో హెవీ జార్జెట్ అనేది వస్తుంది. క్వాలిటీ అయితే అసలు ఎంత బాగుందో. అలాగే డిజైన్ కూడా చూడండి, మీరు బయట ఎక్కడన్నా చూడండి, ఈ డిజైన్ అనేది మాత్రం మీకు పక్కాగా దొరకదండి. ఇంత మంచి క్వాలిటీలో ఇంత హెవీలో ఇలాంటి డిజైన్స్ అనేవి మాత్రం ఎక్కడా ఉండవు. ఫస్ట్ టైం మన శ్రీలక్ష్మి శారీస్ లో కూడా ఫస్ట్ టైం ఈ స్టాక్ అనేది నేను శాంపిల్ కోసం అని చెప్పేసి కొన్ని సెట్సే తెప్పించానండి. ఐటమ్ మాత్రం ఎవరికన్నా కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఐటమ్ మాత్రం మన దగ్గర లిమిటెడ్ గా ఉంది. అందువల్ల ఏంటంటే చూడంగానే మీకు నచ్చితే కనుక తప్పకుండా బుక్ చేసేసుకోండి. అలాంటి మంచి ఐటమ్ మనకి డిజైన్ చూసారు కదా, శారీ మొత్తం కూడా ఇదంతా కూడా ఏంటంటే మనకి చక్కగా కడి హీటెడ్ ప్రింటెడ్ అనేది వస్తుంది. అది కూడా ఏంటంటే మనకి ఫుల్ వాషబుల్ అండి. మీరు వాషింగ్ మిషన్ లో వేయండి, బ్రష్ కొట్టండి, డిజైన్ మాత్రం అస్సలు చెక్ చెదరదు. క్వాలిటీ విషయానికి వస్తే మనకి జార్జెట్ బ్రాసో అండి, మంచి షైనింగ్ తో నెంబర్ వన్ క్వాలిటీ అనేది వస్తుంది. బార్డర్ చూసుకుంటే శారీకి మనకి ఫ్లవర్ బంచెస్ ఏ కలర్ లో అయితే ఉంటాయో అదే కలర్ లో ఇలాగా మనకి బార్డర్ అనేది వస్తుంది. చాలా డిఫరెంట్ గా కాంట్రాస్ట్ లో అనేది వస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూసుకుంటే చూడండి, అన్ని కూడా ఏంటంటే మనకి సిల్వర్ పట్టు బ్రాసో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ మాత్రం కొంచెం వేరియేషన్ తో అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకి Rama green plus yellow colour combination అండి. రెడ్ మనకి రామా గ్రీన్ కలర్ అండి, navy blue with pink colour, అలాగే మనకి snuff colour red colour combination అండి. వైలెట్ కలరు ప్లస్ ఏంటంటే మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అండి, మెహందీ గ్రీన్ కి వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి వంగపూ కలర్ అండి, వంగపూ కలర్ లోనే కొంచెం లైట్ షేడ్ అనేది వస్తుంది. మస్టర్డ్ ఎల్లో అనేది వస్తుంది. Bottle green with red colour. చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్. మనకి ఐటమ్ ఎంత కొత్తగా ఉందో, డిజైన్ ఎంత కొత్తగా ఉందో, మనకి పళ్ళు బ్లౌజ్ కూడా అంత హెవీగా కొత్తగా అనేది వస్తుందండి. ఇంతకు ముందు ఏ శారీస్ లో కూడా పర్టికులర్ గా ఇలాంటి డిజైన్స్ అనేవి దొరకవు. అలాగే మీరు బయట ఎక్కడన్నా చూడండి, ఈ ఐటమ్ అనేది మాత్రం కన్ఫామ్ గా పక్కాగా ఎక్కడా ఉండదు. ఎక్కడైనా మీకు ఒకటి రెండు చోట్ల ఉన్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం కంపల్సరీ హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ దొరకదండి.
అంత మంచి ఐటమ్. కలర్ కాంబినేషన్స్ బాగుంది, క్వాలిటీ బాగుంది, డిజైన్ అయితే ఇంకా హైలైట్ అండి. ఇలాంటి మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. చాలా మంది కూడా మనకి పేస్టల్ కలర్స్, కొంచెం కట్ వర్క్ వచ్చేసి కొద్దిగా సింపుల్ గా ఉండేటట్టు, ఏదన్నా చిన్న చిన్న వెకేషన్స్ కి సరిపోయేటట్టు అని చెప్పేసి చాలా మంది రీసేలర్స్ నన్ను అడిగారండి ఇలాంటి స్టాక్ కావాలి అని చెప్పేసి. అందుకని చెప్పేసి ప్రత్యేకంగా తీసుకొచ్చామండి. డిజైన్ అయితే చాలా లేటెస్ట్ కలెక్షన్, అలాగే మనకి బయట మార్కెట్ లో కూడా తొందరగా దొరకని కలెక్షన్ అండి. ఇలాంటి ఐటమ్ మీరు కూడా మీ ఐటమ్ లో కలుపుకున్నారు అంటే పక్కాగా మీకు ఏదైనా కాంపిటీషన్ ఉన్నా గానీ మీ బిజినెస్ అనేది అస్సలు తగ్గదండి, ఎప్పటికీ కూడా ముందుకు అనేది వెళ్తూనే ఉంటుంది. అందుకని చెప్పేసి నేను చాలా లేటెస్ట్ ఐటమ్ అనేది తీసుకొచ్చాను. మనకి క్వాలిటీ చూసుకుంటే చూడండి, మంచి లేజర్ క్వాలిటీ అండి. ఇలాంటి లేజర్ క్వాలిటీకి మనకి డిజైన్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ బంచెస్ డిజైన్స్ అండి. అలాగే బోర్డర్ అయితే చూడండి ఇంకా అసలు సూపర్ హైలైట్ అనేది ఉంటుంది. మొత్తం కూడా థ్రెడ్ వర్క్, అది కూడా కట్ వర్క్ తో మనకి బోర్డర్ అనేది ఇలా వస్తుంది. చాలా క్లాసీ ఐటమ్ అండి. ఏదన్నా మంచిగా ఏంటంటే ఒక జాబ్స్కి వెళ్ళే ఎంప్లాయీస్ కానీ, లేదు ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ కి, లేదు అనుకుంటే జర్నీస్ కి, ప్రతి వెకేషన్స్ కూడా ఏంటంటే పర్ఫెక్ట్ శారీస్ అని చెప్పుకోవచ్చు అండి. అంత మంచి శారీస్, అది కూడా మనకి మంచి బ్రాండెడ్ ఐటమ్ తో ప్రతి శారీకి కూడా చూడండి చక్కగా ఇలాగా నీట్ గా కవర్ ప్యాకింగ్, క్యాట్లాగ్ తో మీరు మీ దగ్గర సేల్ చేయాలి అన్నా గానీ తొందరగా సేల్ అయిపోయిందండి. అంత మంచి ఐటము. అలాగే మనకి క్వాలిటీ ఎంత హైలైట్ ఉందో, లెంత్ కూడా పక్కాగా సిక్స్ పైన అనేది పక్కా కటింగ్ తో అనేది వస్తుంది. అంత మంచి శారీస్ అండి. కలర్స్ అయితే చూడండి మొత్తం కూడా ఏంటంటే మంచి ఫ్రూటీ కలర్స్ అండి. ఫ్రూటీ కలర్స్ లోనే అసలు కలర్స్ అయితే ఎంత బాగున్నాయి అంటే చాలా కొత్త కలర్స్ అండి. మనకి కలర్స్ ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు, అంత మంచి కలర్స్ అనేవి వచ్చేసి మనకి పీచ్ కలర్ అనేది వస్తుంది. అలాగే గ్రేలో చాలా లైట్ గ్రే కలరు, అలాగే ఆర్మీ గ్రీన్ కలరు, ఇది వచ్చేసి మనకి ఏంటంటే వైలెట్ కలర్ లోనే డిఫరెంట్ షేడ్ అండి. ఇది వచ్చేసి స్నఫ్ కలర్ లో చాలా different colour, onion pink, Rama green colour. ఇది వచ్చేసి మనకి ఇది స్నఫ్ కలరు ప్లస్ కనకాంబరం కలర్ మిక్సప్ లో అనేది వస్తుందండి. అలాంటి మంచి ఐటమ్ లో అసలు బ్లౌజ్ చూడండి, మనకి శారీ వేర్ చేస్తే కూడా అసలు ఎంత క్లాసీ లుక్ అంటే చూడంగానే ఎవరైనా సరే తొందరగా అట్రాక్టబుల్ అనేది అవుతారు. అలాగే క్వాలిటీ కూడా అసలు మనం టచ్ చేస్తే దూది పట్టుకున్న ఫీలింగ్ అనేది వచ్చేసిందండి, అంత మెత్తగా అనేది ఉంటుంది. అలాగే పళ్ళు చూడండి, మనకి డిఫరెంట్ గా ఇలాగ చిన్న స్క్వేర్ డిజైన్ లో అనేది పళ్ళుకి డిజైన్ అనేది వస్తుంది. అలాగే టజిల్స్ కూడా వస్తాయండి. టజిల్స్ కూడా చూసుకుంటే మనకి చాలా డిఫరెంట్ గా కొత్తగా అనేది వస్తుంది. అలాగే మనకి బ్లౌజ్ చూడండి, టజిల్స్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి శారీకి కాంట్రాస్ట్ లాగా కొంచెం డార్క్ కలర్ లో ఇలా బ్లౌజ్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ డిజైన్ అండి. మొత్తం కూడా ఏంటంటే సెల్ఫ్ డిజిటల్ డిజైన్ తో అనేది వస్తుంది. Eight colour chart, eight colours కూడా మంచి పేస్టల్ ఫ్రూటీ కలర్స్ అండి. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, చాలా మంచి ఐటము. ప్రైస్ కూడా విన్నారు అంటే స్టన్నింగ్ ప్రైస్ అండి, ఎవ్వరు కూడా ఎప్పుడు కూడా నమ్మరు. అలాంటి స్టన్నింగ్ ప్రైస్ లో అనేది ఇస్తున్నాను నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. అలాగే ఈరోజు మన గివే లాస్ట్ టైం మన వీడియోకి గివ్ అవే విన్నర్ పేరు చెప్తానన్నా కదండి. తన పేరు వచ్చేసి కే చంద్రకళ త్రిబుల్ ఫోర్ అండి. తన ఐడి నెంబర్ వచ్చేసి. సిస్టర్ మీరు కంపల్సరీ నన్ను కాంటాక్ట్ చేయండి, మీకు మంచి శారీ అనేది గివ్ అవే కింద పంపిస్తాను. అలాగే ఇంతకు ముందు కూడా మనం చాలా గిఫ్ట్స్ అనేవి పంపించాము. మన గిఫ్ట్ చేరిన ప్రతి సిస్టర్ కూడా నాకు మళ్ళీ ప్రత్యేకంగా కామెంట్లో పెడుతున్నారు, శారీ రిసీవ్ చేసుకున్నాం సిస్టర్, శారీ వాళ్ళకి ఎలా నచ్చిందో అది కూడా చాలా జెన్యున్గా అనేది. ఏంటంటే మనం శారీ పంపించగానే తీసుకొని వాళ్ళు సైలెంట్గా ఉన్నట్ల మళ్ళీ ఏంటంటే శారీ మాకు వచ్చింది, క్వాలిటీ బాగుంది, డిజైన్ బాగుంది అని చెప్పేసి చాలా బాగా పెడుతున్నారు. మీ ఎంకరేజ్మెంట్ మాకు ఇలా ఉన్నంత కాలం కూడా మేము ఏంటంటే ఇలాంటి మంచి ఐటమ్స్ రీసేలర్స్కి మంచి ప్రాఫిట్ వచ్చేలాగా, తొందరగా సేల్ అయిపోయేలాగా మీ సపోర్ట్ మాకు ఎంత ఇస్తారో అలాగే మేము కూడా అంత సపోర్ట్ అనేది రీసేలర్స్కి ఇవ్వడం జరుగుతుందండి. చూసారు కదండి ఈరోజు మన వీడియో అనేది కూడా అందరికీ కూడా తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే కామెంట్ చేయండి, గిఫ్ట్ తీసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.